వివాహము ఆలస్యంగా జరగడానికి కారణము సప్తమ స్థానము ఏడవ ఇంటిలో ఉన్న గ్రహ దోషాలు. అవి శని, రాహువు, కేతువు, కుజుడుకు సంబంధించిన గ్రహ దోషము. ఆలస్య జాతకానికి గల కారణములు: బుధ శుక్రులు రెండు ఏడింట్లో ఉండడము, నవాంశలో ఏడవ ఇల్లు బలహీనంగా ఉండడము, దోషాలు సాధారణంగా నాడీమంగళ శని దోషములు. ఆలస్య వివాహానికి పరిష్కారములైన మార్గములు: పౌర్ణమి రోజున శివుణ్ణి పూజించడము, హనుమంతుడికి ప్రత్యేకంగా 21 మంగళవారం సింధూరం సమర్పించడము, నారాయణ తంత్ర పూజ చేయడము, వివాహ పునరావృతి పూజలు చేయడము, మంగళదోష నివారణకు మంగళహాయనము, శనిదోష నివారణకు శని తపస్సు మరియు జపములు, రామాయణ బాలకాండ 73వ స్వర్గ 41 రోజులు పారాయణం చేయడము. కేరళలో సాధారణంగా తులసి వివాహ పూజలు అధికంగా చేస్తారు. ఈ పూజలు చేయడం ద్వారా వివాహం త్వరితంగా జరుగుతుందని ఒక భావన. పార్థసారథి దేవుని పూజ, ద్వారక లక్ష్మీ పూజలు కూడా వివాహాలస్యానికి చేస్తారు. 40 రోజుల పాటు సీతారాముల కళ్యాణ ఘట్టం పారాయణం చేయడము, 16 సోమవారాల వరకు పార్వతీ మరియు హనుమంతుని పూజ చేయడం ద్వారా ఆలస్య వివాహము నివారింపబడును.